Hello Y T family, welcome to our channel Harivillu vlogs and kitchens. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీ మామిడికాయ పులిహోర ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. వీడియో మొత్తం చివరి వరకు చూసేయండి. దీనికోసం ముందుగా ఒక పచ్చి మామిడికాయ తీసుకుని దానిపైన ఉన్న పొక్కంతా తీసేసుకోవాలి. ఈ విధంగా పొక్కు తీసేసుకున్న మామిడికాయని సన్నగా తురుముకోవాలి. ఈ విధంగా తురిమేదాన్ని తీసుకుని ఈ మామిడికాయ మొత్తాన్ని చక్కగా తురిమేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందులో ఉన్న ముట్టిని సపరేట్ చేసేసుకుని దాన్ని అయితే పారేసుకోవాలండి. మామిడి తురుము ప్రిపేర్ చేసేసుకున్నాము. ఇప్పుడు రైస్ని అయితే నానబెట్టుకోవాలి. నేనైతే రైస్ కోసం ఒకటిన్నర గ్లాస్ బియ్యాన్ని తీసుకుంటున్నాను. ఈ ఒకటిన్నర గ్లాస్ బియ్యం అనేది మనం తీసుకునే మామిడి తురుముకి కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా తీసుకున్న బియ్యాన్ని చక్కగా రెండు మూడు సార్లు నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా క్లీన్ చేసేసుకొని దీనిని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. ఈ విధంగా హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టడం వల్ల రైస్ అనేది పొడి పొడిగా అయితే వస్తుంది. హాఫ్ అన్ అవర్ తర్వాత రైస్ని అయితే ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. నేను రైస్ని కూడా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. చూసారు కదండి, రైస్ అనేది వేడిగా ఉంది. ఇది పూర్తిగా చల్లారేంత వరకు ఫ్యాన్ కింద పెట్టేసుకోవాలి. రైస్ చల్లారేలోపు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి తీసుకుని అందులో మూడు స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం కాగిన తర్వాత అందులో పల్లీలను వేసుకొని సన్నని మంట మీద కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఈ పల్లీలను ఫ్రై చేసుకోవాలి. మరి పల్లీల్ని ఎర్రగా ఫ్రై చేయవలసిన అవసరం అయితే లేదండి. కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. మీకు నేను వీడియోలో చూపిస్తాను చూడండి క్లియర్గా. ఈ విధంగా కొద్దిగా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ తాలింపు గింజలు వేసుకోవాలి. నేనైతే ఆవాలు, మినపగుళ్ళు, పచ్చిశనగపప్పు అలాగే జీలకర్ర తీసుకున్నాను. ఇవి కూడా కొంచెం చిటపటమనేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఆవాలన్నీ చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక ఐదు ఎండుమిర్చి, మూడు పచ్చిమిర్చిని ఈ విధంగా మధ్యలో గట్రా కట్ చేసి పెట్టుకొని వీటిని కూడా వేసుకొని సన్నని మంట మీదే ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి అనేది అస్సలు మాడకూడదు. సన్నని మంట మీదే కొద్దిగా రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఒక రెమ్మ కరివేపాకును వేసుకోవాలి. పచ్చి కరివేపాకుని వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది అయితే చాలా బాగుంటుంది. ఇవన్నీ చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం తీసి పెట్టుకున్న మామిడి తురుముని అయితే వేసుకోవాలి. ఈ మామిడి తురుమును కూడా వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు మంటని సిమ్లో పెట్టుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలి. మీకు ఇష్టం లేకపోతే మామిడి తురుముని డైరెక్ట్గా రైస్లో వేసుకుని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. కానీ ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది అయితే చాలా బాగుంటుంది. ఆయిల్ అంతా చక్కగా రిలీజ్ అయ్యేంత వరకు దీనిని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అంతా సైజ్ రిలీజ్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో అర స్పూన్ పసుపు, ఒకటిన్నర స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఫ్రై చేసి పెట్టుకున్న అర స్పూన్ మెంతి పొడిని యాడ్ చేసుకోవాలి. ఈ మెంతి పొడి అనేది పూర్తిగా ఆప్షనల్, కానీ వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ విధంగా ఈ పొడిని కూడా వేసిన తర్వాత మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకొని ఇది పూర్తిగా చల్లారేంత వరకు పక్కనైతే పెట్టుకోవాలి. ఈలోపు రైస్ కూడా చల్లారిపోయిందండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పేస్ట్ని కొద్ది కొద్దిగా రైస్లో యాడ్ చేసుకోవాలి. మీరు పులుపుని అడ్జస్ట్ చేసుకుంటూ పేస్ట్ని యాడ్ చేసుకుని రైస్ని అయితే కలుపుకోవాల్సి ఉంటుంది. నేనైతే కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకుంటున్నాను.
వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా కొంచెం కొంచెం పేస్ట్ వేసుకొని రైస్కి అంతా పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. నేను ప్రిపేర్ చేసిన పేస్ట్కి అలాగే నేను ప్రిపేర్ చేసుకున్న రైస్కి అయితే కరెక్ట్గా సరిపోయింది. మీరును ఉప్పును చెక్ చేసుకొని తక్కువైతే వేసుకోవాల్సి ఉంటుందండి. నేనైతే ప్రసాదం కోసం ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఉప్పునైతే చెక్ చేయలేదు. అంతే ఫ్రెండ్స్, చాలా అంటే చాలా సింపుల్గా చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఖచ్చితంగా మీరు కూడా ఈ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye friends.